పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తాజాగా ఆమె తీసుకున్న నిర్ణయం ఈ జాతీయ ప్రతిపక్ష కూటమి ఇండియా కూటమికి పెద్ద షాక్నిచ్చింది. కూటమి బద్దలైపోయింది, ఇంకా కూటమి లేనట్టే. కూటమిలో నామకే వాస్తే చిన్న చిన్న పార్టీలు, చిన్న చిత్క పార్టీలు, లోక్సభలో రాజ్యసభలో ప్రాతినిధ్యం లేని ఎమ్మెల్యే లేని పార్టీలు పది ఉన్నాయి ఇరవై ఎనిమిదిలో. తాజా ఆమె నిర్ణయం, నేను పశ్చిమ బెంగాల్లో నాకున్న నలభై రెండు సీట్లు తృణమూల్ కాంగ్రెసే పోటీ చేస్తుంది, ఈ రాష్ట్రంలో కూటమి లేదు, మీరు ఎవరు కావాలంటే వాళ్ళు మీరు పోటీ చేసుకోండి, నేను సహకరించను, నేనిచ్చిన ప్రతిపాదన కాంగ్రెసు వామపక్షాలు అంగీకరించని కారణం వల్ల నాకు ఈ ఇండియా కూటమి ప్రతిపక్ష కూటమికి రామ్ రామ్ అని చెప్పేసింది. ఆమె ఇచ్చిన సూచన ఏంటంటే, పశ్చిమ బెంగాల్లో కాంగ్రెస్ పార్టీ అడ్రస్ కోల్పోయింది, వామపక్షాలు ఎక్కడా కనపడటం లేదు, అయినా పెద్ద మనసుతో కాంగ్రెస్కు రెండు సీట్లు వామపక్షాలకు రెండు సీట్లు ఇస్తాను, నేను ముప్పై ఎనిమిది నియోజకవర్గాల్లో నేను పోటీ చేస్తాను టీఎంసీ పార్టీ తరఫున, మీరు కేవలం రెండు రెండుకే పరిమితం కండి, నాలుగు నియోజకవర్గాల్లో మీరుంటారు, ముప్పై ఎనిమిది నియోజకవర్గాల్లో మీరు పోటీ చెయ్యరు అని ఆమె సూచనిస్తే దాన్ని కాంగ్రెస్ పార్టీ వామపక్షాలు అంగీకరించలేదు. సరే, దాంతో తెగిపోయింది. ఇక ఇండియా కూటమికి మమతా బెనర్జీ, తృణమూల్ కాంగ్రెస్కి రామ్ రామ్. ఇంకా అటువంటి పెద్ద పార్టీ ఇప్పుడు పార్లమెంట్లో రెండవ అతిపెద్ద పార్టీ ఎన్డీఏ కూటమి భారతీయ జనతా పార్టీ తర్వాత తృణమూల్ కాంగ్రెస్ సంఖ్యాబలంగా. అటువంటి తృణమూల్ కాంగ్రెసే దూరం అవుతున్నప్పుడు ఇక కాంగ్రెస్ కూటమి, ఇండియా కూటమి, గతంలో ఉండే యూపీఏ ఆ భాగస్వామి పక్షాలు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం కల్లా.
ప్రధానమంత్రి మోదీ ఊహించిన విధంగా ఆయన గతంలో మూడు వందల మూడు సీట్లు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సాధించిన బీజేపీ ఈసారి మూడు వందల యాభై సీట్లు బీజేపీ సొంతంగా గెలవాలని, ఎన్డీఏ కూటమి ఐదు వందల నలభై మూడులో నాలుగు వందల పైగా సీట్లు సాధించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. రామ్ జన్మభూమి జనవరి ఇరవై రెండున జరిగిన ప్రాణ ప్రతిష్ఠ వల్ల దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా జై శ్రీరామ్ నినాదం అంతా కూడా మోదీని కొనియాడేవారు. పార్టీ కంటే కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా శాసనసభకు వేరే పార్టీలకు ఓటేసినా లోక్సభ వచ్చేసరికి సరైన ప్రధానమంత్రి అంటే మోదీ, ఆయనే దేశ ప్రధానిగా ఉండాలి. ఐదు వందల సంవత్సరాల పాటు శ్రీరాముడు టెంట్లో నివసిస్తుంటే ఆయన్ని మళ్ళీ దేవాలయంలో ప్రవేశపెట్టిన ఘనుడు, మహనీయుడు, మగాడు అని చెప్పి దేశ ప్రజలందరూ కూడా కొనియాడుతున్న తరుణంలో ఈ రామ్ జన్మభూమి రాముని ప్రాణప్రతిష్ఠ దెబ్బకు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ, వామపక్షాలు, ఇండియా కూటమి సునామీ వస్తే ఎలా కొట్టుకుపోతారో అదేవిధంగా జై శ్రీరామ్ అనే దేశవ్యాప్తంగా హోరెత్తుతున్న తరుణంలో ఫిబ్రవరి తొమ్మిదికి లోక్సభ రద్దవుతున్న తరుణంలో మార్చి ఏప్రిల్లో జరిగే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఘన విజయాన్ని సాధించడం తథ్యం. ఇటువంటి సమయంలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీతో కలిసి ఉన్న ఆ భాగస్వామి పక్షాలు గెలవదు అని తెలిసిన తర్వాత వ్యాపారవేత్తలు, కాంట్రాక్టర్లు, పారిశ్రామికవేత్తలు వాళ్ళందరూ కూడా కనీసము ఆ ఓడిపోయే పార్టీలకి, ఇండియా భాగస్వామి కూటమికి కనీస చందా పార్టీలకు ఖర్చులకి ఇవ్వటానికి కూడా వెనుకంజ వేస్తారు. ఓటరు కానీ లేదు వ్యాపారస్తులు, పారిశ్రామికవేత్త, కాంట్రాక్టర్లు అందరూ కూడా ఎప్పుడూ కూడా గెలిచే పార్టీని ప్రోత్సహిస్తారు. అందువల్ల ఈ ప్రతిపక్ష కూటమి ఇండియా కూటమికి వాళ్ళకి ఎన్నికలకు కావలసిన కనీస ఖర్చులు కూడా ఎవ్వరూ దేశవ్యాప్తంగా విరాళాలు ఇచ్చే పనే లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా ఆలోచనాపరులు. ఇక ఓటర్లు అయితే మనం గెలిచే పార్టీకి ఓటు వేయాలి, బీజేపీ గెలుస్తుంది, ఎన్డీఏ గెలుస్తుంది కనుక గెలిచే పార్టీకి వేద్దామని ఆలోచిస్తుంటారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా నవంబర్ ముప్పైన శాసనసభ ఎన్నికల్లో KCR ను గద్దె దింపాలనే దృఢ సంకల్పంతో హస్తం గుర్తుకు ఓటు వేసిన ఓటర్లు, అనాదిగా కారు గుర్తు బీఆర్ఎస్లో ఉన్న కార్యకర్తలు, ఇతర పార్టీల వాళ్ళు కూడా లోక్సభ ఎన్నికల్లో కమలం పార్టీ, పువ్వు పార్టీ, బీజేపీకి మోదీకి ఓటేయాలనే ఆ సంకల్పంతో గ్రామీణ వాసులు, నిరక్షరాస్యులు, మహిళలు, రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కూలీలు, యువకులు, నిరుద్యోగ యువత, ఉద్యోగస్తులందరూ కూడా మన దేశ ప్రతిష్టను కాపాడగలిగిన ఏకైక వ్యక్తి ప్రధానమంత్రి మోదీ. పక్కనున్న శత్రు దేశాలు పాకిస్తాన్, చైనాని ఉచ్చబోయించగలిగే వ్యక్తి ప్రధానమంత్రి మోదీ. ఇంతకుముందు చైనా కాలు దూవుతుండేది, ఆ అంటే చొరబాట్లు పాల్పడేది. పక్కనున్న బుల్లి బుల్లి దేశం ఈ పాకిస్తాన్, మన దేశ జనాభాలో ఐదో వంతు కూడా లేని చిన్న దేశం పాకిస్తాన్, చైనా అండను చూసుకుని మనల్ని నానా రకాల ఇబ్బందులకు గురి చేస్తూ భారతదేశంలో ఉగ్రవాదాన్ని ప్రోత్సహించేదే పాకిస్తాన్, దాని వెనుక నిలబడేది చైనా. కనుక చైనాని, పాకిస్తాన్ని ప్రపంచ దేశాల్లో మనకున్న పరపతి, భారతదేశం యొక్క పరపతిని అగ్రరాజ్యాలు కూడా గౌరవించే స్థాయికి తెచ్చిన మహనీయుడు వ్యక్తి ప్రధానమంత్రి మోదీ. కనుక దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా పార్టీలు కాదు ముఖ్యం, ప్రాంతాలు కాదు ముఖ్యం, కులం కాదు, మతం కాదు, మనకి దేశానికి ఇలాంటి ప్రధానమంత్రి రాడు, రాబోడు, నభూతో నభవిష్యత్ అనే విధంగా ఆ శ్రీరామచంద్రుడు, ఆ భగవంతుడే ప్రధానమంత్రి మోదీని అక్కడ భారతదేశ ప్రజలు కష్టకాలంలో ఉన్నారు, వాళ్ళకి నేను పరిపాలించిన విధంగా నీవు రామరాజ్య పాలన సాగించి పేదరిక నిర్మూలన చేసి ప్రజల కష్టాలను తీర్చమని ఆ భగవంతుడే సృష్టికర్తే ప్రధానమంత్రి మోదీని ప్రస్తుతం దేశ ప్రజలకు అందించాడని అనేక మంది భారతదేశ ప్రజలు భావిస్తున్నారు. కనుక మమతా బెనర్జీ తన నిర్ణయాన్ని ఈరోజు ప్రకటించటం, ఇరవై ఐదు జనవరి నుంచి నాకు కాంగ్రెస్ కూటమి, ఇండియా కూటమికి రామ్ రామ్ అంటూనే ఆమె చాలా తెలివిగా మరొక వ్యాఖ్య చేసింది. ఆమెని పాత్రికేయులు ప్రశ్న అడిగారు, అమ్మా దీది మమతా బెనర్జీ, రాహుల్ గాంధీ ఏదో న్యాయయాత్రని చేస్తున్నాడట కదా, ఆయన బెంగాల్లో కూడా చేస్తాడంటే, ఏమో నాకు తెలవదు, రాహుల్ గాంధీ న్యాయయాత్ర గురించి నాకు ఎటువంటి సమాచారం లేదు, నాకు తెలవదు అంటే, ఏ విధంగా అస్సాం రాష్ట్రములో రాహుల్ గాంధీ న్యాయయాత్రకి సహాయ నిరాకరణ, ప్రభుత్వం నుంచి సహాయ నిరాకరణ, ప్రజల నుంచి సహాయ నిరాకరణ, అటువంటి పరిస్థితి పశ్చిమ బెంగాల్లో కూడా ఉత్పన్నమయ్యే సీన్ కనపడుతూ ఉంది. ప్రభుత్వ తరపున పోలీసు యంత్రాంగం, అలాగే తృణమూల్ కాంగ్రెస్ కార్యకర్తలు ఎవ్వరూ కూడా సహకరించే పరిస్థితి లేదు. అక్కడ బలంగా ఉన్న భారతీయ జనతా పార్టీ, తృణమూల్ కాంగ్రెస్ ఈ రెండు పార్టీల మధ్య హోరాహోరీ ఢీ అంటే ఢీ అనే విధంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా పశ్చిమ బెంగాల్లో ఉనికిని కోల్పోయిన తరుణంలో రాహుల్ గాంధీ ఆయన పశ్చిమ బెంగాల్లో తలపెట్టిన న్యాయయాత్ర అట్టర్ ఫ్లాప్, అక్కడ శూన్య ఫలితాలను ఇస్తుంది, అక్కడ వృధా ప్రయాస అవుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. మమతా బెనర్జీ బాటలో మరికొన్ని రాజకీయ పార్టీలు కూడా ఇండియా కూటమి నుంచి నిష్క్రమించాలని, బయటకు వెళ్లాలని ఆలోచిస్తున్నారు. ఇప్పటికే బహుజన సమాజ్వాదీ బీఎస్పీ పార్టీ అధినేత్రి, జాతీయ అధినేత్రి మాయావతి నాకు ఇండియా కూటమికి ఏమీ సంబంధం లేదు, నా అభ్యర్థులను ఉత్తరప్రదేశ్లో ఇతర రాష్ట్రాల్లో బీఎస్పీ మా ఏనుగు పార్టీ తరఫున పోటీ పెడతాను, నేను బీజేపీ పార్టీకి సంబంధించిన ఎన్డీఏ కూటమిలో ఉండను, కాంగ్రెస్ పార్టీ దానికి అనుబంధంగా ఉండే ఇండియా కూటమిలో నేను భాగస్వామిని కాదని బహుజన సమాజ్వాదీ పార్టీ తన అభ్యర్థులను దేశవ్యాప్తంగా పోటీకి నిలబెట్టడం వల్ల ఇది భారతీయ జనతా పార్టీ కలిసి వచ్చే అంశము. అలాగే తృణమూల్ కాంగ్రెస్ మమతా బెనర్జీ ఇండియా కూటమిలో లేదంటే ఇంకా అక్కడ ఆ ఇండియా కూటమికి గుండెకాయ పోయినట్టే. ఆమె కూడా ప్రధానమంత్రి అభ్యర్థిగా ఆశించారు.
ఆమెకు అవకాశం కల్పించే పరిస్థితి లేదు. ఇది ఎట్టగో గెలిచే కూటమి కాదు. గెలవకపోయినా కనీసము మమతా బెనర్జీ అంత సీనియర్గా ఉంటే ఆమె పేరు ప్రధానమంత్రి అభ్యర్థిగా పరిశీలన కూడా తీసుకురాలేదు. ఈ ఇండియా కూటమికి చైర్మన్గా ఆమెను పెడతారని ఆశించింది. ఆమెను పెట్టకుండా కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖర్గేని పెట్టడం, ఇప్పటికే ఇండియా కూటమిలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలనే ఆలోచన ఉండటం వల్ల నాకెందుకు వచ్చిన గొడవ, నేను నా దారి నేను చూసుకుంటానని చెప్పి తృణమూల్ కాంగ్రెస్ ఇండియా కూటమి నుంచి నిష్క్రమించటము ద్వారా జాతీయ ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు ఏర్పరిచిన ఇండియా కూటమిని దాదాపు ఉనికిని కోల్పోయినట్లుగా విశ్లేషకులు భావిస్తున్నారు.